ఇమం వస్త్రాన్ని దేవస వసారే తత్తో భాగం దేవేభ్యో చంద్రమా స్థిరతే దీర్ఘమాయు రస్తు.
అవి ఇటు సైడ్ పెట్టు బిడ్డ, అన్నప్పుడు అటు పెట్టావా?
నూతన వస్త్రాభరణ కృత్వా
దాని మీద
జీరా మిశ్రిత ఆగు.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఎట్లా ఈ చేయి దాకా నీయకు నా ప్రాణం పోతుంది.
సరే సరే.
జీరా మిశ్రిత గుణం సమర్పయ. ఏ ఎట్లా
పెట్టు, సౌండ్ పెట్టు.
కదా
మైక్ కడ పెట్టు, మైక్ కడ పెట్టు.
భాష
ఉందా అమ్మా?
నేను చెప్తున్నా, వాళ్ళు ముట్టుకున్నారా? ముట్టుకోమని చెప్పు. నేను చెప్తున్నా. ధ్రువంతే రాజా వరుణ ఇంద్రచాగ్ని ధ్రువంత ఇక్కడ ధ్రువంత ఇక్కడ శరగోపానికి ధ్రువంతారయతే మిత్రః ధ్రువంతే లోక సంరక్షణార్థం ధారయిత్వా.
అక్షంతలు తీసుకొని
పెట్ట పెట్టకు అత్యంతలే
వేస్తా వేస్తా వేస్తా.
అంతే. ఇక తిరిగి చెప్పు.
పాంచాల పర్యాళ సింహాల గౌడ ద్రావిడ కర్ణాట నాట కర్ణాట మరాఠ పానాట పాట పాండ్య పులిందాంధ ఓణ దశార్ణ భోజ కుక్కులక గాంధార విదర్భ విదేహ. ఈ రాష్ట్రాలన్నీ ఇప్పుడు తెలంగాణ, గోవా, పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రాలుగా పేరు మారినాయి. మీరందరూ తెలుసుకోండి. పాత రాష్ట్రాలన్నీ ఇప్పుడు పేర్లు మార్చుకున్నాయి. అలా అవన్నీ తిరిగారట. అయినా స్వామివారి యొక్క అడ్రస్ దొరకలేదట. బాహ్లిక బర్బర కేకేయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన టెంకణ కొంకణ మత్స్యమాద్ర పార్శ్వ గోర్జర యవనసాల చ్వేది సింధు అవంత్యాది అనేక విశేష దేశ భాషా భూమి పాల విచిత్రతే. ఇవన్నీ కూడా ఇంకా సరిపోలేదట. అంటే సర్వలక్షణ సమన్వితుడు కదా రామచంద్రుడు. లవణ ఇచ్చు సురాశిల్పిత దిక్షీర స్వాదు దాఖ్య స్తపన దైవ పరివృతే జంబూ ప్లక్ష కుంచ కుంచ శోక పాల్మలి పుష్పదాఖ్య పుష్యరాఖ్య సప్తద్వీపవర్ధీతే భాగీరథి గౌతమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి తుంగభద్ర బాహుదా మలాపహ ఏకవేరీ తామ్రపర్ణి విపాశా కౌశకీ గండకీ కాశ్యపీ సరయు సర్వ పాప కుశావతే ఫల్గుణీ కరతోయ చంద్రభాగాది అనేక పుణ్యనదీ పవిత్రతే.
నదీ పరివాహ ప్రాంతాలలో కూడా వెతికారట తండ్రికి. ఇన్ని నదులలో వెతకంగా మొన్న నరేంద్ర మోడీ చేసినటువంటి ఒక పుణ్యకార్యానికి ఏం దొరికింది? అయోధ్య నగరం సరయూ నదీ తీరంలో నదీ తీరంలో ఉన్న అయోధ్య నదీ తీరంలో పుట్టాడట తండ్రి. అలాంటి చంద్రభాగాది అనేక పుణ్య నదీ పవిత్రతే అయోధ్య మధురా శ్రీరంగాది దివ్య క్షేత్రోద్దీపతే. మీ అందరూ కూడా, మనమందరం కూడా పుణ్యాత్ములమండి. ఈసారి రాముడి యొక్క లాల్ రామ్ లాలా యొక్క విగ్రహ ప్రతిష్టాపన అయింది. ఈ సంవత్సరమే మనం కళ్యాణం చేసుకుంటున్నాం. ఇదందరికీ మన మహాభాగ్యం. వచ్చేసరికి ఎవరుంటామో ఎలా ఉంటామో తెలియదు. కాబట్టి స్వామివారి యొక్క దివ్య విగ్రహ ప్రతిష్ట మహోత్సవం జరిగినటువంటి యొక్క శుభ సంవత్సర సందర్భవేళ ఆ సీతారామనవమి లేదా శ్రీరామ కళ్యాణ మహోత్సవం మనమందరం చేసుకోవడం కూడా మనందరికీ ఆ సీతారామచంద్ర స్వామి లక్ష్మణ ఆంజనేయ సమేతుడే మనందరికీ ఇచ్చినటువంటి ఒక మహత్కార్యం, సత్కార్యం. దీన్ని చేసుకోవడం మనందరి యొక్క పుణ్యకార్యం. అయోధ్య మధురా శ్రీరంగాది దివ్య క్షేత్రోద్దీపితే.
వాటి పేరు చెప్పు. ఆ సప్తైతే కర్మధారక. ఆ స్నానం చేసినప్పుడు ఆ ఊళ్ళు చెప్పాలి.
అలా
అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక.
సరే,
ఆ పేర్లు చెప్పి స్నానం చేస్తే పుణ్యఫలం వస్తుంది.
చాలా మంది పిల్లలు మనందరినీ అడుగుతూ ఉంటారు. అసలు మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తున్నాను. చాలా మంది విజ్ఞానులు, నిష్ణాతులు, పండితులు ఉండవచ్చు, కానీ రాముడి కళ్యాణాన్ని అందరం కలిసి ఎందుకు చేస్తాం? అందుకే చాలా మంది ఈనాటి పిల్లలందరికీ కూడా ఎక్కడైనా స్నానం చేసేటప్పుడు ఇప్పుడంటే ట్యాంకుల నుంచి నీళ్లు చేస్తున్నాం. బోరు వేసుకున్నా బకెట్లో పట్టుకొని చేయాలండి, నల్లాల కింద చేయకూడదు. ఎందుకు చేయకూడదు కూడా చెప్తున్నారు. నాన్న చెప్పింది అదే. మనము నల్లా కింద షవర్ చేస్తే ఓ పెద్ద ఎవరెస్ట్ ఎక్కినంతలా భావిస్తూ ఉంటాం. నల్లాల కింద చేయడం కాదు, నల్లాలని నీళ్లు పాత్రలో పట్టుకోవాలి.
ఆయన
బకెట్లోనో ఇంకేదైనా పాత్రలో పట్టుకొని ఒక చెంబుతోనో పాత్రతోనో పోసుకుంటూ చేయాలి.
నాకు
ఎందుకయ్యా అలా చేయాలంటే, అయ్యా మా దగ్గర ఎక్కడ నదులు లేవు, నదులన్నీ ఎండిపోయినాయి, సముద్రాలు లేవు, స్వచ్ఛమైనటువంటి యొక్క గంగామాత లేదు, కాబట్టి మాకున్న అందుబాటులోని నీళ్లతోనే మేము స్నానం చేస్తున్నాము కానీ అనుకుంటూ నెత్తి మీద నీళ్లు ఎప్పుడైనా చూడండి, అభ్యంగనమే చేయాలి. స్నానం చేయడం కుక్క స్నానం కాదు. అభ్యంగనం అంటే నఖశిఖ పర్యంతం నానాలి నీళ్లతో. నఖశిఖ పర్యంతం అంటే తల మీద ఉన్న వెంట్రుకతోని కాలి వేళ్లకు ఉన్నటువంటి గోరు వరకు కూడా నానాలి. కానీ హడావుడి సమయంతో పాటు పరిగెత్తే మనం అందరం ఎలా చేస్తున్నామో మనకే తెలుసు. కాబట్టి అలా పాత్ర ఒక బకెట్లోనో ఏదో పాత్రలో నీళ్లు పోసుకుని ఆ నీళ్లను నెత్తి మీద పోసుకుంటూ ఈ మంత్రం చదవాలి. భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి తుంగభద్రా బాహుదామలా కావేరి తామ్రపర్ణి విపాశా కౌశికీ గండకే కాశ్యపీ సరయూ సర్వపాప. ఇక్కడ చూడండి, ఎన్ని నదులన్నీ నీళ్లు ఇక్కడ చే ఇంకోటి ఉందా? వేరే గంగ
సరోజన వాళ్ళు చెప్తాను. అందరి మధ్యలో పెడతాం.
సుధాపాన సమమే రామనామం.
మే రామనామం. సౌమిరి జపించిన నామం, సౌమిత్రి విడువని నియమం, సదాశివుని మానస ధ్యానం, శ్రీమద్ రామాయణ సారం. రామాజీ కొండపైన రంజిల్లెడు తారక నామం, శుభమైన నామం,
సుఖమైన నామం సుధాపాన సమమే రామనామం.
పరమయోగి హృది సంధానం, పరమాత్ముని రూపన రూపం, పరమహంస పంజర గీతం, పాపతిమిరభాను ప్రకాశం, పరానంద ప్రాప్తి కొరకై వరమై వచ్చి నిలచిన సాధనం. శుభమైన నామం, సుఖమైన నామం, సుధాన సమమే రామనామం,
ఏ ఉండని ఉండని
సుధాన సమమే రామనామం.
సీతారామచంద్ర భగవానికి జై. సాంప్రదాయబద్ధంగా వేలాది సంవత్సరాలుగా స్థానిక చేర్యాల పట్టణంలో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని చాలా ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం.
ఎవరు ఎవరు ఎవరు
ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా ఆనందంగా భక్తిపూర్వకంగా శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో రాములవారి కళ్యాణం జరుపుకోవడం చాలా సంతోషం, శుభప్రదం. స్థానిక ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ కళ్యాణాన్ని జరిపించినటువంటి శేషాచార్యుల గారికి, రామచంద్రమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చేర్యాల పట్టణంలోని అతి పురాతనమైన గోపాలస్వామి గుడిలో గత డెబ్బై సంవత్సరాలుగా శ్రీరామ శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ, అలాగే విశేష పూజలతో ఈరోజు కళ్యాణం జరిపించిన రాజస్వామి గారికి, శేషాచార్య గారికి, వీరందరికీ.
మన చేర్యాల ప్రాంతంలోని వేణుగోపాల స్వామి దేవాలయంలో గత ఏడు వందల సంవత్సరాల నుంచి పురాతనమైన దేవాలయంలో ఈ దేవాలయంకి ఏం ఆదాయం లేకపోయినా ఏం లేకపోయినా శేషాచార్యులు ఈ ప్రతి కార్యక్రమం కానీ ఏది కానీ గోదా కళ్యాణం కానీ శ్రీరామ కళ్యాణం కానీ వసంతోత్సవం దాన్ని ఘనంగా చేస్తున్నారు. ఏం ఆదాయం లేకపోయినా ఏం లేకపోయినా సహచరులతో రా రాముల వారి విగ్రహాలు లేకపోయినా ఏదో కృష్ణుడి విగ్రహం చేసేది. అది అట్లా ఉంటే భక్తులు పది సంవత్సరాల నుంచి రామ కళ్యాణం చేస్తున్నారు. వారందరికీ సుఖశాంతాలు కలగాలని, ఈ గోపాలస్వామి గుడిలో ప్రతి ఏటా ప్రతి సంవత్సరం మంచి కార్యక్రమం చేయాలని, భక్తులు అశేషంగా వచ్చి వారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ జై గోపాలస్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.